దేవుడు నీ పట్ల ఉన్నతమైన ప్రణాళికలు కలిగి ఉన్నారు. నీ కొరకు నువ్వు ఆలోచించుకునే దానికన్నా, లేదా నీ కుటుంబ సభ్యుల్ని గురించి ప్రణాళికలు కలిగి ఉన్న దానికన్నా, నీ స్నేహితులు, నీ బంధువులు నువ్వు ఇలా ఉండాలి, నువ్వు ఇలా అభివృద్ధి పొందితే మేము చూడాలనుకుంటున్నామని వారు బహుశా నీ పట్ల కలిగి ఉన్న ప్రణాళికల కన్నా, నీ కోసం ప్రాణం పెట్టిన దేవుడు, తన రక్తంతో నిన్ను కొనుక్కున్న దేవుడు, నీ గురించి ఎల్లప్పుడూ ఆలోచన చేస్తున్న దేవుడు, తన తలంపుల్లో నిన్ను ఉంచుకున్న దేవుడు, నీ జీవితంలో తన ఉద్దేశాలు నెరవేర్చాలని దేవుడు ఆశపడుతున్నాడు. నా మటుకు నా జీవితంలో నేను ఎన్నెన్నో అనుకున్నాను, కానీ దేవుడు తన ఉద్దేశాన్ని బయలుపరిచిన తర్వాత నా జీవితాన్ని ప్రభు చేతిలో పెట్టినప్పుడు దేవుడు నేను అనుకున్న దానికన్నా ఎక్కువగా ఆయనను ఆశీర్వదించడం మొదలుపెట్టారు. అనేక మంది దీవెనకరంగా ప్రభు నన్ను చేశారు. ఈ రోజు ఈ వాగ్దాన సందేశాన్ని వింటున్న నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, ప్రభు తన కార్యమంతయు నెరవేర్చడానికి శక్తి గలవాడు. ఆయన ఆయన మధ్యలో తన పనిని ఆపు చేసేవాడు కాదు, తన వాగ్దానాలు నిలుపు చేసేవాడు అసలే కాదు. నువ్వు ఆయనకు సహకరించినంత కాలం, ఆయనకు లోబడినంత కాలం, ఆయన మీద ఆధారపడినంత కాలం, పరిశుద్ధాత్మ దేవునికి నీ జీవితాన్ని సమర్పించుకున్నంత కాలం, ప్రభు తన ఉద్దేశాలు నీ జీవితంలో నెరవేర్చడం ద్వారా నిన్ను ఒక ఆశీర్వాదంగా దేవుడు మారుస్తాడు. ఎవరెవరిని ఏ విధంగా క్రమపరచాలో దేవునికి తెలుసు. నీ మీద ఎగిసిపడే శత్రువులు, నీ మీద దుమ్మిగా పడాలనుకుంటున్న నీ ఎనిమీస్ ఎవరైతున్నారో వారిని ఎలా అణచాలో దేవునికి తెలుసు. నిన్ను ఎలా ఆశీర్వదించాలో కూడా దేవునికి తెలుసు. ఎప్పుడు బాధపడొద్దు, ఎప్పుడు కృంగిపోవద్దు. అయ్యో నాకు ఇలా అవుతుందండి, అలా అవుతుందండి, నేను అనుకున్నవి జరగట్లేదండి అని కొన్నిసార్లు వేదన, శ్రమ, ఇబ్బంది నీలో ఉండొచ్చేమో. కానీ ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రభువా, నీ చిత్తం జరిగించు, నీవు అనుకున్న కార్యము నా జీవితంలో నెరవేర్చిన నువ్వు ప్రార్థనాపూర్వకంగా ఆయన వైపు తిరగలిగితే నీవు అనుకున్న దానికన్నా అద్భుతాలు ప్రభు నీ జీవితంలో చేయగలడు. బలమైన కార్యాలు ప్రభు నీ జీవితంలో జరిగిస్తాడు.